అక్కా,
ఏంట్రా?
నేను కాలేజ్కి వెళ్తున్నాను.
ఉండు, నాన్నగారు కూడా వస్తారు, ఇద్దరు కలిసి వెళ్ళొచ్చుగా.
ఏంటి, ఆయన నిజంగా కాలేజ్కి వస్తున్నారా?
అవును.
ఆహా, నాన్నలు కాలేజ్కి వెళ్తే ఇంక కొడుకులు వెళ్ళడం దీనికి? ఆయనే వెళ్ళమను, నేను హాయిగా ఇంట్లో ఉంటా.
ఒరేయ్,
రే, అదేం కుదరదు, ఇద్దరం కలిసే కాలేజీకి వెళ్తున్నాం.
వండర్ఫుల్ డాడీ, నిజంగా మీరు ఈ డ్రెస్ లో స్టూడెంట్ లానే ఉన్నారు.
నిజమే,
గెటప్ సెటప్ బానే ఉంది. మరి నేను చెప్పిన ప్రాబ్లమ్స్ గుర్తున్నాయా?
అన్నీ గుర్తున్నాయిలా బాయ్, నువ్వు పదా. వస్తారమ్మా.
Good luck daddy.
నాకు చిన్న మారుతి కొనియమంటే కొనివ్వలేదు, కానీ ఈయన చదివే చదివి 1000 cc car ఒకటి.
రాజా, అటు వెళ్తావే, రా.
నేను రాను, మీతో వస్తే మా ఫ్రెండ్స్ అందరూ కామెంట్ చేస్తారు. మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను.
ఓహో,
ఇదిగా ఇలా ఇడ్లీలు పెట్టించి దోశలు పెట్టించి నన్ను కాకా పట్టేసి నా చేత మార్కులు వేయించుకుంటా అంటే కుదరదు. ఈ లెక్చరర్ పరమానందం పరమ స్టేక్ తెలుసా? ఇలా సిగరెట్ ఇలా ఇవ్వబయ్యా, ఇచ్చే, ఆ మొత్తం ఇచ్చే. వెళ్ళు, క్లాసుకి టైం అవుతుంది, వెళ్ళు. ఏంటి అలా చూస్తావు? ఏదో 10 ఎకరాలు రాసి ఇచ్చినట్టు. మేము చదువుకున్న రోజుల్లో మాస్టర్లకు పెట్లు పెట్లు ఇచ్చేవాళ్ళం తెలుసా? ఓ రెండు దుంపదగా.
మీరిక్కడ లెక్చరరు?
అదేం ప్రశ్న? ఏ స్వీపర్లా కనిపిస్తున్నానా? మన ఫేస్ చూస్తే తెలియటం లేదా? లెక్చరర్ పరమానందం పరమ స్ట్రిక్ట్.
మరంత స్ట్రిక్ట్ లెక్చరర్ అయ్యుండి కాలేజీ క్యాంపస్ లో సిగరెట్ కాలుస్తారా?
కొంపదీసిన కాలేజీ కమిటీ మెంబర్ కాదు కదా? అది కాదు సార్, సిగరెట్ తాగటం వల్ల ఎంత హాని జరుగుతుందో విద్యార్థులకి ప్రాక్టికల్ గా లెసన్ చెబుతాం కదా అని సిగరెట్ తాగుతున్నాను కానీ, లేకపోతే నాకు ఈ సిగరెట్ ఎందుకండి? అసలు ఈ సిగరెట్ కాల్చేవాడిని చొక్కా ప్యాంటు విప్పదీసి చెట్టు కట్టేసి కొట్టాలి సార్. ఇంతకీ మీరు ఇలా వచ్చారండి సార్?
క్లాస్కి వెళ్దామని.
క్లాస్కు వెళదామనే అంటే మీరు కొత్త లెక్చరరా?
లెక్చరర్ని కాదు, స్టూడెంట్ని. కొత్తగా బీఎస్సీలో చేరాను. అదే నోరు తెరిచారు.
ఓహో, జుట్టా, అది ఎప్పుడో తెల్లబడిపోయిందిలేండి.
ఆహా, నువ్వు జుట్టు తెల్లబడిపోయిన విద్యార్థివా నాయనా? తగుదునమ్మా అని ఈ వయసులో క్లాస్ రూమ్ కోటి వెళ్తున్నావు. తప్పు నీది కాదయ్యా, నాది. నిన్ను చూసి సిగరెట్ పారేసినందుకు నన్ను నేను చెప్పు తీసుకుని. సిగరెట్ ఏది? ఆహా, సిగరెట్ తొక్కేసి వెళ్ళిపోతున్నావా నాయనా? సంబరపడిపోక, మధ్యాహ్నం క్యాంటీన్కి వస్తావు కదా, ఒక్కొక్క సిగరెట్కి రెండు రెండు పెట్టెలు చొప్పున వసూలు చేయకపోతే నా పేరు పరమానందమే కాదు, పరమానందం పరమ స్ట్రిక్ట్. అయ్య బాబాయ్, కొట్టాడు బాబాయ్, అతను కొట్టాడు బాబాయ్. అయ్యో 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 నాయన చచ్చిపోయాడు బాబాయ్. ఎవరన్నా నెమ్మదిగా అడుగుతావేంటయ్యా? ఏజ్ బార్ స్టూడెంట్.
ఏమిటి, ఏజ్ బారైన స్టూడెంటా? స్మార్ట్ గా ఉంటాడా?
నేనంత డీటెయిల్ గా చూడలేదులేండి. మనిషి స్మార్ట్ గా ఉండటం కాదు కావాల్సింది, సభ్యతగా ఉండాలి, స్టూడెంట్ లాగా.
ఇంతకీ ఆ ఏజ్ బార్ స్టూడెంట్ ఎవరండి?
గోపాలకృష్ణని పెద్ద ఇండస్ట్రియలిస్ట్. 50 ఏళ్లు దాటాక ఇప్పుడు చదువుకోవాలని బుద్ధి పుట్టిందట, కాలేజీలో చేరాడు.
చదువుకోవాలని సరదా కాదు, నా బొందా కాదు. బొమ్మల చొక్కాలు వేసుకుని వాడు కాలేజీలో ఎందుకు చేరాడో నాకు తెలుసు.
ఎందుకండి?
ఎందుకంటావేంటయ్యా, కాలేజీలో గర్ల్స్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి సైట్ కొట్టొచ్చు కదా అని. ముసలోడికి దసరా పండగంటే ఇదే మరి.
సైట్ కొట్టాలనుకుంటే కాలేజ్ గర్ల్స్ కే కొట్టాలా? చాలా మంది ఉన్నారు ఇంకా.
మీరు రాంగ్ రూట్ లో వెళ్తున్నారేమో కొంచెం ఆలోచించుకోండి.
బాగా ఆలోచించే చెప్తున్నాను.
చూడండి, మనకి తెలియని మనిషి గురించి మనం కామెంట్స్ చేయడం చాలా తప్పు. ఆయన ఎందుకు కాలేజీలో చేరాడో, చదువుకోవాలని ఎందుకు అనుకుంటున్నాడో మనకెవరికీ తెలియదు. అలాంటప్పుడు ఆయన గురించి అనవసరంగా మాట్లాడడం తేలిక చెప్పండి.
ఏమిటి, మీ డాడీని ర్యాగింగ్ చేయాలా?
అవును లత, మీ ఆడపిల్లందరూ కలిసి ఆయనకు పట్టుపట్టారనుకో, ఆ దెబ్బతో ఆయన కాలేజీ గుడ్ బై చెప్పేస్తా.
ఏ, ఆయన ఇక్కడ చదువుకుంటే నీకేంటి నష్టం?
నష్టం నా ఒక్కడికే కాదు, మన ఇద్దరికి. ఆయన ఇక్కడే ఉన్నాడనుకో, మనం కలుసుకోవడం, సరదాలు సరసాలు అన్ని బంద్. అందుకు నువ్వు చెప్పినట్టు చెయ్యి. పో.
రాజా, అంత పెద్ద ఆయన్ని
ఆప్తావా? ఒకసారి కాలేజీ అడుగు పెడితే ఇక పెద్ద చిన్న తేడా ఏం ఉండదు. ముందు నేను చెప్పినట్టు చెయ్యి, పో, వెళ్ళు. ఏ లత, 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 చెప్పడం మర్చిపోయాను. ఫైనల్ లో ఒక అమ్మాయి చదువుతుంది, మీ ఫ్రెండ్, అదే దాని పేరేంటి, అందరు నడిపిస్తుంది. ఆ అమ్మాయిని కూడా తీసుకెళ్ళు. ఆ అమ్మాయి అయితేనే మా డాడీ కరెక్ట్. వీడి రిక్వెస్ట్. పో పో.
ఏయ్, బాస్ ముందు సరిగ్గా కూర్చో.
ఏ ఆయనే.
హలో బుచ్చిబాబు.
హలో.
కాలేజీకి వచ్చావేంటి? కాన్వెంట్కి వెళ్ళొచ్చు కదమ్మా.
కాన్వెంట్ లో మీలాంటి అమ్మాయిలు ఉంటారు కదమ్మా.
ఆహా, తెలివిగా సమాధానం చెప్తున్నాడే. కాలేజీకి ఏం చేయాలని వచ్చావు దసరా బుల్లోడా?
చదువు, సరదా, ఆట పాట అన్నీ చూద్దామని వచ్చాను బుల్లెమ్మ.
గట్టివాళ్ళ ఉన్నాడే.
పట్టుకు చూడు తెలుస్తుంది.
ఏ మాటలకు లొంగేటట్లేడే, ఒక ఆట ఆడిస్తే.
నీలాంటి బుల్లెమ్మలతో ఆడడానికి పాడడానికి నాకు అభ్యంతరం ఏముంటుంది? రెడీ.
సుందరం మేడం వస్తుందా?
Good morning my dear students. Good morning. Sit down, sit down. మీరంతా నిన్న చెప్పిన లెసన్ ప్రిపేర్ అవ్వండి. కాసేపు ఆగి క్వశ్చన్స్ వేస్తాను. ఓకే?
అదేంటి మేడం, ఇవాళ న్యూటన్స్ థియరీ గురించి చెప్తానారుగా?
ఎస్ అన్నాను, కానీ ఈవేళ ఓ కొత్త స్టూడెంట్ వచ్చాడు కదా, అతనికి కాస్త స్పెషల్ కోచింగ్ ఇవ్వాల్సిన బాధ్యత నాకుంది. మీరు చదువుకోండి. నీ పేరేమిటి బాబు? What is your name?
Gopalakrishna.
Oh Gopalakrishna, very sweet name. నా పేరు అబ్బా సిగ్గేస్తుంది బాబు.
అంత సిగ్గేస్తే పేరు చెప్పొద్దులేండి, పాఠం చెప్పండి.
ఫస్ట్ టర్మ్ లో భూమి ఆకర్షణ శక్తి గురించి చెప్పాను, అది మీరు మిస్ అయ్యారు. కొందరు మనుషులకు ఆకర్షణ శక్తి ఉన్నట్టే భూమికి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మగవాళ్లు ఆడవాళ్లను ఆకర్షించినట్టే.
చూడండి, మనుషుల ఆకర్షణ శక్తి గురించి చెప్పడం మానేసి భూమి ఆకర్షణ శక్తి గురించి చెబితే బాగుంటుందేమో.
ఓకే ఓకే, న్యూటన్ అని ఆయన భూమికి ఆకర్షణ శక్తి ఉందని చెప్పాడు. ఛీ, పాడు పోయిట జారిపోతుంది.
బహుశా భూమి ఆకర్షణ శక్తి మూలంగా మీ పవిట జారిపోతుందేమో అనుకుంటున్నాను.
అబ్బా, మీ చిలిపి మాటలు వింటుంటే నాకు సిగ్గు ఆగటం లేదు బాబు.
మేడం, మీరు అలా సోలోగా క్లాసులు తీసుకుంటే కుదరదు. పాఠం మా అందరికీ చెప్పాలి.
What is the disturbance? మిమ్మల్ని అందరినీ చదువుకోమని చెప్పాను కదా, చదువుకోండి. చూడు బాబు,
నా పేరు గోపాలకృష్ణ.
అదే మిస్టర్ గోపి, మీరు ప్రాక్టికల్స్ అటెండ్ అవ్వటం మానకండి. అక్కడ మీరన్నీ చూడొచ్చు. నేను మీ పక్క నుండి అన్నీ నేర్పుతాను. స్టూడెంట్స్, నెక్స్ట్ క్లాస్లో ప్రశ్నలు వేస్తాను, బాగా చదువుకొని రండి. మిస్టర్ గోపి, మీరు వచ్చేటప్పుడు నా క్లాస్కి బాగా ప్రిపేర్ అయ్యండి. వస్తాను. సరోజా, ఇందాక నా క్లాస్కి ఓ కొత్త స్టూడెంట్ వచ్చాడు, పేరు గోపాలకృష్ణ. ఆ స్మార్ట్ గైన్ చూస్తుంటే నాకెక్కడెక్కడో ఏదేదో అయిపోతున్నట్టుంది.
ఏంటైపోయేది పిండాకుడు? లెక్చరర్స్ వాళ్ళ వాళ్ళ రెస్పెక్ట్ ని కాపాడుకోవాలి, అంతేగాని ఎవరో స్టూడెంట్ చూసి ఎక్కడెక్కడో ఏదేదో అయిపోయింది అనకూడదు.
అలా అనకండి పరమానందం గారు. నన్ను చూడటానికి వచ్చిన 22వ పెళ్లి కొడుకు ఈయన హైట్లోనే ఉంటాడు, కానీ అంత స్మార్ట్గా ఉండడు. నా 23వ పెళ్లి కొడుకు ఫేసు ఈయన ఫేస్ లాగే ఉంటుంది, కానీ అంత చార్మింగ్గా ఉండదు. ఆ గోపాలకృష్ణ తలుచుకుంటుంటే అయ్యో నాకు సిగ్గు ఆగటం లేదు బాబు.
చూడు సుందరి, అంత సిగ్గుపడకు. ఒకవేళ నువ్వు సిగ్గుపడాలనుకుంటే నన్ను తలుచుకో. చూడు, సిగ్గుపడ్డా కింద మీద పడ్డా లెక్చరర్స్ మనం మనం పడాలి, మధ్యలో ఇంకొకళ్ళు అనవసరం.
చాలా ఊరుకోండి.
ఈవెంట్ చూస్తుంటే ఏం చేయాలో అర్థం కావటం లేదు.
శుభ్రంగా తిని పడుకోండి, హాయిగా ఉంటుంది.
నువ్వు ఆపుతావా? నువ్వు తింటున్నావు కదా కుంభాల కుంభాలు, నువ్వు తిని పడుకో, ఒళ్ళు పెంచు.
మొత్తానికి మీ కాలేజీలో మొదటి రోజు సక్సెస్ఫుల్ గా గడిచిందనమాట. ఏ రాజా, ఇలా రా.
ఏమిటి?
ర్యాగింగ్ ర్యాగింగ్ అని డాడీని భయపెట్టావు కదా, మరి ఇప్పుడేమంటావు?
ఏమనేదే ఉంది, పాటలు గంతులు మానే శ్రద్ధగా చదువుకుంటే పాస్ అవచ్చు అంటారు.
శ్రద్ధగా చదవడం గురించి డాడీకి నువ్వు చెప్తున్నావు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది.
రేయ్ వచ్చి కూర్చో, నీతో మాట్లాడాలి.
పర్లేదు, నుంచినా వినపడుతుంది, చెప్పండి.
వినపడుతుంది కదా, అయితే విను. చూడు, కాలేజీలో చేరినప్పటి నుంచి ప్రతి క్షణం చదువుకోవాలని ఎక్కడా రూలే లేదురా. స్టూడెంట్ జీవితం చాలా చక్కటిది. అక్కడ చదువుకునేటప్పుడు చదువుకోవాలి, ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి, పాడుకునేటప్పుడు పాడుకోవాలి. సంతోషం, సరదా, విద్య, విజ్ఞానం అన్నీ కలిసినప్పుడే కాలేజీ జీవితం, తెలుసా?
అబ్బో, ఒక్కరోజు అయిందో లేదో కాలేజీ లైఫ్ గురించి నాకే తెగ చెప్పేస్తున్నారు. ముందు ముందు ఇంకా చాలా ఉంటాయి, కొంచెం జాగ్రత్త పడితే బెటర్.
ఏమిటమ్మో వీడు నన్నే బెదరగొడుతున్నాడు.
వాడి మాటలేం పట్టించుకోకండి డాడీ.
వీడిని నేనెక్కడ పట్టించుకుంటానమ్మా? నేను అనుకున్నది సాధించాలంటే వీణ్ణే కాదు, చాలా మంది మాటలు పట్టించుకోకూడదు.
స్టూడెంట్స్, సీజర్ డెత్ వరకు డ్రామా చెప్పడం పూర్తయిపోయింది. ఈ టర్మ్ టెస్ట్ కి ఇప్పటి వరకు ఆయన డ్రామాకి సంబంధించిన క్వశ్చన్స్ వస్తాయి. మీరంతా బాగా ప్రిపేర్ అవ్వండి. మిస్టర్ రాజా, నువ్వు అన్ని క్లాసులకి సరిగ్గా అటెండ్ కాలేదు. టెస్ట్ బాగా రాయగలవా?
రాస్తాను మేడం. నేను పొడుగ్గా ఉన్న స్టూడెంట్స్ వెనకాల కూర్చోవడం వల్ల మీకు సరిగ్గా కనపడి ఉండను. లెసన్స్ అన్ని శ్రద్ధగా విన్నాను మేడం, బ్రహ్మాండంగా ఆన్సర్ చేస్తాను.
టెస్ట్ పేపర్లో తెలుస్తుందిగా నీ ప్రతిభ ఏమిటో. సిడౌన్. గోపాలకృష్ణ గారు.
Yes madam.
మీరు ఫస్ట్ టర్మ్ అయిన తర్వాత జాయిన్ అయ్యారు కాబట్టి మిస్ అయిన లెసన్స్ అన్ని కష్టపడి చదవాలి. మార్కులు తక్కువ వస్తే మీరు కాలేజీలో చేరిన ఫలితం ఉండదు.
అలాగే మేడం, బాగా ప్రిపేర్ అవుతాను. రాజా, జూలియస్ సీజర్. అరే ఏం రాయలేదే? రాజా, రాజా.
వాడింకా ఇంటికి రాలేదు. ఏం కావాలి డాడీ?
ఏం లేదమ్మా, జూలియస్ సీజర్ నోట్స్ ఏమన్నా రాశాడేమో చూసి ప్రిపేర్ అవుదామని వచ్చాను. చూస్తే అన్ని తెలకాగితలే.
డాడీ, మీరు వాడి బుక్స్ నమ్ముకుంటే మీ చదువు సాగినట్టే. నా మాట విని మీ కాలేజ్ లైబ్రరీకి వెళ్ళి ప్రిపేర్ అవ్వండి.
అలా చేయడమే మంచిది. అవును, నాకు తెలియక అడుగుతాను, వీడు ఏమాత్రం కూడా రాయకుండా ఏం చేస్తున్నాడు?